లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్తం నమతాం శరణ్యప్రియ. భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు లక్ష్మీ సహస్రంలోని మోక్షప్రధాన శ్రీ మహాలక్ష్మిని అనుసంధానం చేసుకోబోతున్నాం. మహాలక్ష్మి నారాయణ సతి. ఆయన లేకుండా ఆమెకి, ఆమె లేకుండా ఆయనకి జగత్తులో ఉనికి లేదు. పురుష సూక్తం ఈశ్యతే లక్ష్మీశ్చ పత్నౌ, నీ పత్నులు హ్రీ శ్రీ అని చెబుతుంది. హ్రీ భగవంతుని అసాధారణ అఘటనా ఘటన పటిమ గల మాయాశక్తి. కాకపోతే భగవంతుని లీలోపకరణమై ఈ సమస్త చరాచర ప్రకృతికి లక్ష్మికి గుర్తు. భగవంతుని సర్వలక్షణాలు తన వల్లనే తెలుస్తాయి కాబట్టి ఈమె లక్ష్మి. భగవంతుడైన నారాయణునికి అభిమతమైన స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్య శీలాది అనవధిక అనంత కళ్యాణ గుణగణాలు ఆమెలో ఉన్నాయి. ఆమెలో ఏ దోషాలు లేవు. పద్మవనాలయ భగవతి అయిన ఆమెను ఆ ప్రభువును విడిచి ఎప్పుడూ ఉండదు. సకల లోకాలకు కల్పవల్లి, దేవదేవునికి దివ్యమైన పట్టపురాణి, శరణాగతులకు కన్నతల్లి, ఆశ్రయం లేని వారికి ఆశ్రయమైన ఆ తల్లిని ఏ ఆశ్రయం లేని నేను శరణ పొందుతున్నానని భగవద్రామానుజులు తన శరణాగత గద్యలో వర్ణించారు. మహాలక్ష్మి పరాత్పర. శ్రీ సూక్తములో మహాలక్ష్మి శ్రీదేవిగా పేర్కొంది. ఆగమశాస్త్రం మహాలక్ష్మి పరాత్పరని వర్ణిస్తుంది. శ్రీలక్ష్మీ తంత్రం పాంచరాత్రాగమంలోని శ్రీలక్ష్మీ హృదయం కూడా మహాలక్ష్మి వైభవాన్ని వర్ణిస్తుంది. సృష్టికారకులందరికీ ఆమె కారణం. సర్వదేవీ దేవతలకు ఆమె అంశాలే. ఆమె సంకల్పాన్ని అనుసరించి లోకానికి వచ్చారు. ఈమె మహావిష్ణువును కూడా కారణమని పాదతంత్రం చెబుతుంది. ఆమె తనలో నుంచి స్ఫటిక వర్ణం గల వాసుదేవుని, నీలమేఘవర్ణ గల నారాయణ సృష్టించింది. శ్రీ వైష్ణవ సిద్ధాంతం ప్రకారం లక్ష్మీదేవి నారాయణకి పరతంత్రాలు, శేషభూతురాలు. ఆమెకి సర్వతంత్ర స్వతంత్ర స్వాతంత్ర్యం లేదు. అమృతమైన మహాలక్ష్మి భోక్త భోక్త భోగ్యం పెరకాంచమత్వ సర్వం ప్రోతం త్రివిధం బ్రహ్మామేతత్ అనే శృతివాక్యములు తత్వత్రయాన్ని వెల్లడిస్తున్నాయి. ప్రోతం అనడం చేత ఒకదానొకటి అనుబద్ధమైన ఉన్నదని తెలుస్తుంది. మూల ప్రకృతి, మహత్తు మొదలైన చిద్వస్తువు అనువదింప అనుభవించదగింది భోగ్యం. నిత్యముక్త బద్ధ రూపంలో ఉన్న జీవకోటంతా భోక్తలు. లక్ష్మీ క్షీర క్షీర సముద్ర రాజతనయామిత్యాది వర్ణంలో మహాలక్ష్మి క్షీర సముద్రం నుంచి ఉద్భవించినట్టు చెబుతుంది. నిత్యలక్ష్మి గల ఆమెకి ఉత్పత్తి చెప్పడం ఎలా సమంజసం అనే ప్రశ్న ఉన్నది. విష్ణు పురాణంలో మైత్రేయులు పరాశరులు ఇదే ప్రశ్న అడిగితే ఈ తల్లి నిత్యురాలు, శ్రీ మహావిష్ణువుకి అనుపాయిని, విష్ణువు ఎలాగో సర్వగతుడు అలాగే ఆమె కూడా సర్వగతురాలు అని సమాధానం ఇచ్చారు. క్షీరసాగర మదనగన ప్రతీకాత్మకమైంది. మానవుల అంతర్గతంగా ఉండే దేవరా దేవాసురంశాలు వరిపిడి పొందగా చివరికి లభ్యమయ్యే అమృతమే ఈ మహాలక్ష్మి. అమృతం వేరు వేరున్నది కేవలం అర్ధవాదమే కానీ పరమార్థం కాదు.
సరస్సు జయ నిలయే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువన భూతికరి ప్రసీదమయం. పద్మాసని చేత పద్మాన్ని ధరించిన పవిత్రమైన తెల్లని వస్త్రాలు సుగంధపూరితమాలను ధరించిన శోభించే దాన భగవతి హరి అర్ధాంగి కోరికలు నెరిగి ఈడ్చే ఈడేర్చు దాన ముల్లోకములు పోషించే కాపాడే దానమైన నువ్వు నన్ను అనుగ్రహించు. జగద్వ్యాపిని భృగుపత్ని అయిన ఖ్యాతి అయిన ధాత విధాతను విష్ణుపత్ని అయిన లక్ష్మీ కన్నట్లు విష్ణు పుర పురాణం చెప్తుంది. ఇవన్నీ ఆమె విభూతి విశేషాలుగా భావించాలి. జగత్ప్రభు అయిన జనార్దుడు ఎలా అవతారాలు ధరిస్తాడో ఆయనకు సహాయకురాలు లక్ష్మీదేవి అవతరిస్తుంది. ఆయన ఆదిత్యుడైనప్పుడు తాను పద్మమైంది. ఆయన భార్గవరాముడైనప్పుడు ఆమె ధరణి అయింది. శ్రీరాముడైనప్పుడు సీతగాను, శ్రీకృష్ణుడు ఆమె రుక్మిణిగా జన్మించింది. ఇతర అవతారాల్లో కూడా ఆమెను అతను విడిచి ఉండలేదు. ఆయన దేవతల్లో జన్మిస్తే మనుష్యుల్లో జన్మించినప్పుడు మానవ రూపంలో, దేవతల్లో జన్మిస్తే దేవతగాను, మనుష్యుల్లో జన్మించినప్పుడు మానవ రూపంలో ఆయన ధరించిన శరీరాన్ని అనుసరించి తన శరీరాన్ని నిర్మించుకుంటుంది. స్వస్తి. జై శ్రీరామ్.